హలో హాయ్ అండి, welcome back my channel. ఈరోజు నేను బ్రెడ్తో ఒక కొత్త స్నాక్ అండ్ డిష్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది అండ్ పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది bread వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, bread వేస్ట్ అవ్వదు, అలానే మనకి రెసిపీ కూడా చాలా బాగుంటుంది. దీని రెసిపీ ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక 4 బ్రెడ్స్ అయితే తీసుకొని దాని సైడ్స్ ఉన్న వాటిని కట్ చేసుకుంటున్నాను. ఇలా సైడ్ కట్ చేసుకున్న వాటితోనే నేను ఇప్పుడైతే స్నాక్ డిష్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే మిగతా వాటిని ఆ బ్రెడ్స్ని ఇలా కట్ చేసుకున్నాక ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఒక 1 కప్ వరకు చలపిండి అనేది తీసుకోవాలి. గరం మసాలా హాఫ్ స్పూన్, కారం స్పూను, అలానే మనకి ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, ఒక ధనియాల పొడి ఒక 1 స్పూన్, అలానే చాట్ మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. పిండిలో కొంచెం వాటర్ వేసుకొని మనకి దోశ పిండి బ్యాటర్లా వచ్చే వరకు కలుపుకోవాలి. చూసారు కదా నేను ఏ విధంగా కలుపుతున్నానో ఆ కంటెస్టెంట్లో మీకు వస్తే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్స్ని దాంట్లో ఒకసారి డిప్ చేసి bread క్యూబ్స్లో ఒకసారి డిప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం చేసుకోవాలి. నేను ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా మొత్తం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువగా లాగదండి, నార్మల్గా ఆయిల్ అనేది అవుతుంది. ఇలా వేసుకున్నాక డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని రెండు సైడ్లు ఈవెన్గా కాల్చుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి బ్రెడ్తో కొత్త స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది అండ్ ఈవినింగ్ టైం చాలా ఏదైనా చేయాలంటే చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని టమాటా సాస్ ఏదైనా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.